కాకినాడ జిల్లా జగ్గంపేట మండలంలోని కోఆపరేటివ్ సొసైటీకి నూతన చైర్మన్గా బుర్రి సత్యనారాయణ సత్యబాబు ఆదివారం బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా నిర్వహించిన ప్రమాణ స్వీకార మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ దంపతులు, డీసీసీబీ చైర్మన్ తుమ్మల బాబు, టీడీపీ జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్ పాల్గొన్నారు. బుర్రి సత్యనారాయణతో పాటు త్రిసభ్య కమిటీ సభ్యులైన నందా చిరంజీవి, జనసేన పార్టీకి చెందిన పాలిశెట్టి సతీష్లు కూడా పదవులు స్వీకరించారు. ముందుగా నరేంద్రపట్నం నుంచి వందలాది మోటార్ సైకిళ్లతో భారీ ర్యాలీ నిర్వహించి రావులమ్మ తల్లి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి జగ్గంపేట సొసైటీ కార్యాలయంలో బాధ్యతలు చేపట్టారు. అనంతరం కాపు కళ్యాణ మండపంలో జరిగిన సభలో సత్యబాబు కమిటీ సభ్యులకు, నాయకులకు పూలమాలలు వేసి శాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, జ్యోతుల మణి, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్, డీసీసీబీ చైర్మన్ తుమ్మల బాబు మాట్లాడుతూ బుర్రి సత్యనారాయణ నేతృత్వంలో సొసైటీ మరింత అభివృద్ధి చెందుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. చైర్మన్ బుర్రి సత్యనారాయణ మాట్లాడుతూ రాజకీయ గురువు జ్యోతుల నెహ్రూ సమక్షంలో ప్రమాణం చేయడం గర్వకారణంగా భావిస్తున్నానని, రైతుల సంక్షేమమే తన లక్ష్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ, పుష్కర్ కమిటీ, వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, తెలుగుదేశం జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
స్వీకరించిన అతిరథ మహారథులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే ఎప్పుడూ తిరుగులే పత్రికా సోదరులకి, మీడియా సోదరులకి నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఎందుకంటే ఆడుతుంటూ ఉంటాం మనం. చాలా సుదీర్ఘమైనటువంటి కాలాన్ని ఈరోజు ఒక చక్కని ఆనంద హేళితో ప్రమాణ స్వీకారోత్సవం చేసుకున్నాం మనం. జగ్గంపేట ప్రైమరీ కోఆపరేటివ్ సొసైటీ అంటే ఒక చరిత్ర ఉన్నటువంటి సొసైటీ. దీని ఆరిజిన్ కానీ మనం చూసుకున్నట్టయితే ఇది ప్రత్తిపాడు, ఏలేశ్వరం, జగ్గంపేటకి కలిపి రూరల్ బ్యాంకుగా ఉండేది. రూరల్ బ్యాంకుగా ఉన్నప్పుడు దీన్ని చాలా పెద్దోళ్ళు పరిపాలన చేశారు. వరుపుల జోగిరాజు గారు, అటువంటి వ్యక్తులందరూ కూడా ఇక్కడ ఈ సొసైటీ, ఈ రూరల్ బ్యాంక్ అధ్యక్షుడిగా ఈ మూడు ప్రాంతాలకి కూడా అప్పులు ఇచ్చినటువంటి పరిస్థితి. అది కాలక్రమేణా పంతొమ్మిది వందల అరవై నాలుగు చట్టం ప్రకారం కోఆపరేటివ్ రూరల్ బ్యాంకుగా మారి ఈ రూరల్ బ్యాంక్ అనేటటువంటి పదాన్ని తీసేసి సహకార వ్యవస్థగా ఏర్పడ్డది. అప్పుడు సహకార వ్యవస్థగా ఏర్పడ్డప్పుడు దీనికి ఉన్నటువంటి పరిధి జగ్గంపేట మండల పరిధిలోకి వచ్చింది. గరిమిల మల్లేశాల సొసైటీ, మామిడాడ సొసైటీ ఈ రెండింటిలో కూడా అప్పులు విపరీతంగా తీసుకున్నటువంటి సందర్భంలో, కట్ రైతాంగం ఎవరో కట్టనటువంటి సందర్భంలో వాటిని లిక్విడేట్ చేసి, అంటే ఆ సొసైటీలను రద్దు చేసి ఆ మెంబర్లని, అక్కడ ఉన్నటువంటి అప్పుల్ని, ఆస్తుల్ని అన్నింటినీ కూడా జగ్గంపేట ప్రైమరీ కోఆపరేటివ్ సొసైటీలో చేర్చారు.
ప్రజలు మోసం చేసినట్ట కాదా? తర్వాత ఏదైతే సూర్యనారాయణ గారు ఉన్నారో అప్పులన్నీ తీరుస్తాను, నేను చూసుకుంటానన్న మాట ఇచ్చి మాట తప్పాడు ఆయన. ఏ రోజు నేను నోరెప్పలేదు. వాళ్ళు మాట్లాడిన మాటలకి ఈ రోజు సమాధానం చెప్తున్నాను నేను. అది వాస్తవమా కాదా? జ్యోతుల నెహ్రూ గారు శత్రువుకైనా సరే అన్యాయం చేయరు. అది జగమెరిగిన సత్యం. ఈ జిల్లాలోనే కాదు, ఈ రాష్ట్రంలో ఎవరిని అడిగినా చెప్తారు జ్యోతుల నెహ్రూ అనే వ్యక్తి అజాత శత్రువు అని. ఒక్క ఫోన్ కాల్ చనిపోయాడు. ఇప్పుడు నేను ఆధారాలు నిరూపించలేను నేను.